Hi friends, welcome to my channel Girija's World. వేసవి కాలంలో మామిడికాయలు సమృద్ధిగా లభిస్తాయి కాబట్టి శరీరానికి చల్లదనాన్ని ఇచ్చే పుల్లటి మామిడికాయతో రసాన్ని ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం రండి. చింతపండు రసానికంటే మామిడికాయ రసం చేసుకోవడం ఆరోగ్యానికి ఎంతో మంచిది. కాబట్టి ఈ ఎండాకాలంలో మామిడికాయలు ఎక్కువగా లభిస్తాయి కాబట్టి దీన్ని మనం 2 రోజులకు ఒకసారి చేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. చూడండి, నేను మామిడికాయలను శుభ్రంగా కడుక్కున్నాను, చివర్లు కత్తిరించాను. ఆ తర్వాత ఇలా మామిడికాయలకు కాట్లు పెట్టాను. దానిని కుక్కర్లో వేసి నీళ్లు పోసుకొని ఉడకబెట్టుకుంటున్నాను. 2 విజిల్స్ వచ్చేంత వరకు మనం దీనిని ఉడకబెట్టుకోవాలి. చూడండి, నేను స్టవ్ ఆఫ్ చేసి కుక్కర్ మూత తీశాను. చూడండి, మామిడికాయలు ఎంత చక్కగా ఉడికినాయో. కాస్త చల్లారే వరకు దీన్ని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత 2 టేబుల్ స్పూన్ల మిరియాలు, 2 టేబుల్ స్పూన్ల జీలకర్ర, 10 వెల్లుల్లి రెబ్బలను తీసుకొని దీనిని నేను కచ్చాపచ్చగా దంచుకుంటున్నాను. చూడండి, ఇలా దంచుకున్న తర్వాత మనం ఒక బౌల్లోకి తీసుకుందాం. చూడండి, ఈ విధంగా తయారు చేసుకోవాలి. ఆ తర్వాత చూడండి, మామిడికాయలు చల్లారాయి కదా, దానిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఆ తర్వాత దానిపైన ఉన్న తొక్కలను తీసేద్దాం. దానిపైన ఉన్న పొట్టు చూడండి ఎంత విడిపోయిందో. ఆ తర్వాత ఇందులో కొన్ని చల్లటి నీళ్ళు పోసుకొని దీన్ని గుజ్జునంతా మనం ఈ విధంగా తీసుకుందాం. చూడండి, గుజ్జునంతా తీసేసుకుంటున్నాను నేను. దాంట్లో ఉన్న పిక్కలను తీసేయాలి మనం. ఆ తర్వాత అందులో కొన్ని నీళ్ళు పోసుకోవాలి. నేను ఒక ఉల్లిగడ్డని అందులో సన్నగా స్లైసుల్లా కట్ చేసి వేసుకుంటున్నాను. ఉల్లిగడ్డ కూడా శరీరానికి చాలా చలువ. అది మరి ఈ రసంలో వేసుకుంటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నేను నూనెలో ఫ్రై చేయడం లేదు, ఇలా పులుసులో వేసుకుంటే ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టి అందులో ఒక పావు నూనె పోసుకుందాం. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక రెమ్మ కరివేపాకు, 2 ఎండుమిర్చి ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. దీన్ని బాగా కలిపిన తర్వాత ఇందులో మనం చిటికెడు ఇంగువ వేసుకోవాలి.
ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. ఆ తర్వాత మనం దంచి పెట్టుకున్న మిరియాలు, జీలకర్ర, వెల్లుల్లి రెబ్బలు ఆ పొడిని ఇందులో వేసుకొని మనం దీన్ని బాగా ఒకసారి కలుపుకోవాలి. రుచికి సరిపడా ఉప్పును కూడా వేసుకుంటున్నాను. చూడండి, 2 ఎల్లిపాయలను కూడా వేసుకుంటున్నాను. ఇలా ఇదంతా బాగా కలిపిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ గుజ్జును అందులో వేసుకుందాం. ఒక గ్లాస్ వాటర్ కలుపుకుంటున్నాను ఇందులో నేను. చూడండి, ఈ వాటర్ కూడా ఇందులో పోసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత 2 నిమిషాల పాటు దీన్ని మరిగించుకోవాలి. చూడండి, ఈ విధంగా. ఆ తర్వాత ఇందులో మనం కొత్తిమీర వేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే పచ్చి మామిడికాయ పులుసు రెడీ. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే please subscribe my channel. Thank you.